అన్నపూర్ణ స్టూడియోస్ నిర్మించి సరిగ్గా యాభై ఏడు వసంతాలు పూర్తయ్యాయి. ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే స్టార్ మా వాళ్ళు, అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ అందరూ కలిసి ధూమ్‌ధామ్‌గా ఒక పెద్ద ఈవెంట్‌ని ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో నిఖిల్, కావ్య విషయంలో నాగార్జున ఒక బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తుంది. సాధారణంగా ఒక ఛానెల్‌కి పనిచేసేవాళ్ళు అంటే ఏదైనా సరే వాళ్ళు ఒక ఛానెల్‌లో సీరియల్స్ కానీ, ఈవెంట్స్ కానీ జనరల్‌గా చేస్తూ ఉంటారు కదా! అలాగే ఆహ్, కావ్య, నిఖిల్ ఇద్దరు కూడా మంచిగా సూపర్‌గా అటు ఈటీవీలో కానీ, స్టార్ మాలో కానీ చేస్తూ ఉంటారు కదా! అయితే ఇక ఇప్పుడు వీళ్ళిద్దరి విషయంలో ఒక ఈవెంట్ అయితే నడవబోతోంది. అయితే యాభై ఏడు వసంతాలు స్టార్ మా అంటే మన అన్నపూర్ణ స్టూడియోస్ పూర్తి చేసుకున్నందుకు గాను ఆహ్, ఒక అద్భుతమైన ఈవెంట్ ఒకటి ప్లాన్ చేస్తున్నారంట. ఆహ్, అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు, అలాగే స్టార్ మా వాళ్ళు రెం- ఇద్దరు కూడా. అయితే ఈ క్రమంలో ఏం ఏమైంది అంటే ఆహ్, వీళ్ళిద్దరికి సంబంధించి అంటే నిఖిల్, కావ్యాస్‌కి సంబంధించి ఒక షో వీళ్ళిద్దరు కలిసి ఒక డాన్స్ ప్రోగ్రామ్ అండ్ ఒక స్కిట్ కూడా చేయబోతున్నారు. స్కిట్ అంటే, అంటే ప్రప- ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్ వాళ్ళు ఏ రకంగా లవ్ విషయంలో ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళ లైఫే అనుకోండి. ఆ ఇబ్బంది పడుతున్నారనే దానిపైన ఒక ఈవెంట్ అయితే చేస్తున్నారట. అయితే అది ఆహ్, ఈ అన్నపూర్ణ స్టూడియోస్ కోసం కాబట్టి ఓకే. మేము ఖచ్చితంగా చేస్తాము అంటూ అటు నిఖిల్, ఇటు కావ్య ఒప్పుకోవడం జరిగింది. ఆఫ్టర్ మెనీ డేస్ చాలా నెలల తర్వాత మళ్ళీ వీళ్ళు ఈ రకంగా చేయటం చాలా హ్యాపీగా ఉంది అంటూ అభిమానులు చెప్తున్నారనమాట. మొత్తానికైతే మాత్రం సూపర్ డూపర్ జోడీ అని మళ్ళీ వాళ్ళు నిరూపించుకోవడం జరుగుతుంది.